స్టార్ హీరోల సినిమాలకు ఫస్ట్ డే కలెక్షన్స్ వద్దన్నా వస్తాయి. కానీ చిన్న సినిమాలకు అలా కాదు కదా. బాగుంటే గానీ థియేటర్స్కు కదలరు ఆడియన్స్. అందుకే మా సినిమాను ముందుగానే చూసేయమంటూ పెయిడ్ ప్రీమియర్స్ బాట పడుతున్నారు మేకర్స్. చిన్న సినిమాలకు పెయిడ్ ప్రీమియర్స్ ఎంతవరకు హెల్ప్ అవుతున్నాయి?
పెయిడ్ ప్రీమియర్స్ ఇండస్ట్రీలో మోస్ట్ ట్రెండింగ్ వర్డ్ ఇది. రిలీజ్కు ఒక్కరోజు ముందు సినిమా చూపించడం అంటే ఆషామాషీ కాదు. సినిమా భవిష్యత్తును ఓ రోజు ముందుగానే ఆడియన్స్ చేతిలో పెట్టడమే. అది వర్కౌట్ అయితే ఓకే, మిస్ఫైర్ అయితే అంతే సంగతులు. కానీ చిన్న సినిమాలను జనాల్లోకి తీసుకువెళ్ళడానికి పెయిడ్ ప్రీమియర్స్ తప్ప మరో ఆప్షన్ లేకుండా పోతుంది ఇప్పుడు. ఎక్కడి వరకు ఎందుకు, సంక్రాంతికి విడుదలై సంచలనం రేపిన హనుమాన్ సినిమాకు ముందు రోజే ప్రీమియర్స్ వేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇండియన్ సినిమా కనీ విని ఎరుగని విధంగా వెయ్యి షోలకు పైగా వేశారు. అలాగే గత ఏడాది సాయి రాజేష్ తెరకెక్కించిన బేబీ, సామజవరగమన, బలగం, రైటర్ పద్మభూషణ్ ఇలా ఎన్నో సినిమాలకు ముందు రోజే పెయిడ్ ప్రీమియర్స్ వేశారు. ప్రీమియర్స్ వల్ల అన్ని లాభాలే ఉంటాయనుకోలేం, కొన్నిసార్లు నష్టాలు కూడా తప్పవు. ఆ మధ్య నాగశౌర్య, రంగబలితో పాటు అప్పట్లో ఫలక్నుమా దాస్, ఈ నగరానికి ఏమైంది ఇలాంటి సినిమాలకు పెయిడ్ ప్రీమియర్స్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. తాజాగా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్కు ఒక రోజు ముందే ప్రీమియర్స్ వేస్తున్నారు. మరి చూడాలిక సుహాస్ జాతకం ఎలా మారబోతోందో.